హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మరొక వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసానండి. నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అండి. చెప్పాను కదా, మా పెద్దత్తయ్య వాళ్ళ ఇంటికి పండక్కి వెళ్ళామని చెప్పాం కదా. అక్కడ చూసారు కదా, మా ఇద్దరు అత్తయ్యల్ని సేమ్ శారీస్ కట్టుకున్నారు. ఒక పెద్దత్తయ్య, ఒకరైతే చిన్నత్తయ్యనండి. ఇంకా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి. రిక్వెస్ట్ చేసి అడుగుతున్నానండి, మీ సపోర్ట్ అనేది నాకు కావాలి అండి. ఇంకా నేను నిన్నటి బ్లాగ్లో అయితే కొంచెం డిసప్పాయింట్గానే చెప్పానని చెప్పాను కదా. చాలా బాధేసిందండి నాకు చెప్పాలంటే. వీడియోస్ అనేది తీయబుద్ధి కావట్లేదు అనేసి మనిషికి అనిపిస్తుంది, ఒకసారి హ్యాపీ, ఒకసారి డిసప్పాయింట్ అనిపిస్తుంది కదా. సో నాకైతే ఆ వీడియో చేసినప్పుడు అట్లా డిసప్పాయింట్ అనిపించింది, చెప్పాలనిపించింది. మళ్ళీ నాకు నేనైతే నా మైండ్ నేను ప్రిపేర్ చేసుకొని, నా మైండ్కు నేను ఇంకా పుష్ చేసుకొని అయితే నేను మళ్ళీ అయితే వీడియోలు తీయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అన్నిట్లా అట్లా మళ్ళీ నాకు నేనైతే బూస్ట్ అయితే ఇచ్చుకొని నేనైతే ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇట్లా అనుకుంటే మనం ఇక్కడే స్టాప్ అయిపోతాం కదా, ఇంకా మనకు మనం మళ్ళీ ప్రిపేర్ చేసుకొని ఇంకా ముందుకైతే వెళ్ళాలి కదా. అందరూ నాకులాగానే అనుకుంటే అసలు యూట్యూబ్ ఛానల్స్లో అసలు పర్సన్స్ అనేవాళ్ళు లేరు కదా అనేసి మళ్ళీ నాకు నేనైతే అనుకొని వీడియోస్ అయితే తీయడం స్టార్ట్ చేశానండి. ఇంకా నా వీడియోకి అయితే కొంచెం సపోర్ట్ చేసి నా వీడియోస్ అయితే కొంచెం చూడండి, చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడైతే మీటింగ్ జరుగుతుంది. మా ఫ్యామిలీలో అయితే అసలు మీటింగ్స్ ఒడవేయండి, కూర్చొని ఒకటే ముచ్చట్లు ఏం పెడతారో ఏమో నాకైతే అర్థం కాదు. ఇంకా మా ఈవెన్ నేనైనా అంత అన్ని ఇంకా పెడుతూనే ఉంటాం, పెడుతూనే ఉంటాం. ఆ ముచ్చట ఒడవదు, ఆ పని ఒడవదండి. ఇంకా 2 డేస్ అయితే కంప్లీట్గా అత్తయ్య వాళ్ళ ఇంట్లో పండగ అయితే జరిగిందండి. ఒక రోజు అయితే దేవుణ్ణి చేసుకోవడం, ఇంకొక రోజు అయితే దేవుణ్ణి ఎత్తుకోవడం అండి. ఇది ఎత్తుకునే రోజు అండి. అందరు ఎత్తుకున్న తర్వాతకి ఇక్కడైతే అందరం భోజనాలు చేస్తున్నామండి మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో. చూసారు కదా, ఇక్కడైతే వడ్డిస్తున్నారు. ఇంకా నేనైతే నెక్స్ట్ డే వీడియోస్ అయితే ఎక్కువ ఏం తీయలేదులేండి, కొంచెం నాకు ఇబ్బంది అనిపించింది వీడియోస్ తీయడానికి. నిజంగా యూట్యూబ్ చేస్తే సిగ్గును కూడా మనం వదులుకోవాలండి. అలాంటప్పుడు యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయాలని నేనైతే అంటానండి. ఎందుకంటే సిగ్గుంటే మాత్రం మనం యూట్యూబ్ చేయలేము, మోహమాటం ఉంటే యూట్యూబ్ అనేది మనం చేయలేమండి. నిజంగా చెప్తున్నాను. ఆల్మోస్ట్ అయితే నేను చాలా వరకు తీసేస్తున్నా కానీ సమ్ టైమ్స్లో అప్పుడప్పుడైతే నాకు సిగ్గు మొహమాటం అనిపిస్తుంది. ఇంకా దానివల్ల క్లిప్స్ అయితే కొన్ని తీయలేకపోతున్నాను. ఇంకా కొన్ని అయితే నాకు నేనైతే తీసేసుకుని అయితే తీసిన వీడియోస్ అండి. సిగ్గు మొహమాటం ఉంటే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేయకూడదు. నెక్స్ట్ ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అన్నం అయితే అందరం తిన్నామండి. తిన్న తర్వాతకైతే ఇక్కడ ముచ్చట్లు పెడుతున్నా. ఇంకా ఒక పండగ అయిపోయిన తర్వాతకి ఉంటాయి కదండి పాజిటివ్స్ are negatives, ఇంకా మాట్లాడుకుంటాం కదా. ఇక్కడ కూర్చొని అందరం ఇదే మాట్లాడుకుంటున్నాం. చిన్నత్తయ్య, పెద్దత్తయ్య, మా అక్కయ్యలు, మా అన్నయ్యలు అండి, అందరం ఇదే కూర్చొని మేమైతే మాట్లాడుకుంటున్నామండి. ఇంకా ముచ్చట అసలు ఒడవదండి మా ముచ్చట. నిజంగా నిజంగా మా ఫ్యామిలీ దొరకడం నా అదృష్టం అనే చెప్తాను నేనైతే. ఇంకా మా దాంట్లో కమ్యూనికేషన్ అండ్ గ్యాదరింగ్ అనేది చాలా బాగుంటుందండి. కూర్చున్నామంటే అసలు ఎక్కడికో పోతే టాపిక్స్ అయితే నెగిటివ్స్ అయితే కాదండి. మాలో మాకు మేము మాట్లాడుకున్నట్టే, ఎవరో గురించి తీసి ఎవరో గురించి బ్యాడ్గా మాట్లాడుకునేది అయితే కాదు. మేము అలా మాట్లాడుకోం. మా ఫ్యామిలీలో మా గురించి మేమే మీరు ఇట్లా, మీరు ఇట్లా, ఈ దేవుడు ఇట్లా అనేసి అయితే ఇట్లా మాట్లాడుకుంటాం. ఆ రోజు టాపిక్ అయితే అది అక్కడ అదే వచ్చిందండి. ఇంకా నేను అక్కడ కూర్చొని మాట్లాడుతుంటుంటే ఇంకా మా చెల్లి అయితే ఒక వీడియో తీసింది నన్ను.
ఇంకా తీయవలసిన వీడియోస్ చాలా ఉన్నాయి కానీ నేను తీయలేదండి. ఇంకా చెప్పాను కదా కొంచెం డిసప్పాయింట్ వల్ల కూడా వీడియోస్ అయితే నేను తీయలేదండి. ఇంక ఇక్కడ నుండి అయితే రోజుకో వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ అండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. దాని తర్వాతకైతే ఇది ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాతకి ఇంకా నేనైతే ఆ రోజు ఇడ్లీకి నానబెట్టి వెళ్ళాను. టిఫిన్స్కి చాలా కష్టం అయిపోతుంది, ఇంకా రోజు బయట నుండి తీసుకురావడం అవుతుంది. ఇంకా మా హస్బెండ్ అయితే నన్ను రోజు తిట్టడమేనండి, ఈ రోజు ఇదే పన ఇదే పని అని తిడుతున్నారు. ఎవరికి రాదండి కోపం, రోజు తీసుకురమ్మంటే ఎవరికైనా తీసుకొస్తుంది. పైగా ఇంకా నా దబాయింపండి మా హస్బెండ్ మీద, తీసుకురావా చేయవా ఏం చేస్తామంటే ఇంకా అట్లా బెదిరిస్తేనే తీసుకొస్తారు కదా భర్తలు అనేవాళ్ళు. మనం సాఫ్ట్గా ఉంటే వాళ్ళు మనకు తిరగబడతారు కదా. సో ఇంకా నా దబాయింపండి, పాపం తను రోజు తీసుకురావడం ఏమో ఏమో ఈ మధ్యలో అయితే రోజు తీసుకురావడం అసలు టిఫిన్స్కి నానబెట్టడానికే చాలా బద్దకిస్తుంది నా ఒళ్ళు అయితే. అసలు నిజంగా నాకు నేను అనుకుంటున్నాను ఏంది ఇలా తయారవుతున్నాను, అసలు ఇదేనా నా ఇంటి ఇల్లాలి లక్షణం అనేసి అనుకుంటున్నా. ఆ టైంకి రావడం మళ్ళీ తీసుకురావడం అండి. ఈ మధ్యలో అయితే చాలా చాలా అయిపోయింది. అసలు ఇల్లాలి లక్షణం ఇది కాదనేసి నేనైతే అనుకున్నానండి. ఇంక ఇదంతా కాదనేసి ఇడ్లీకి అయితే నానబెట్టి వెళ్ళాను. వెళ్ళి ఇంకా వచ్చిన తర్వాతకైతే ఇడ్లీ పిండి ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను చూడండి. ఇంకా నేను ఇడ్లీ పిండి ప్రిపేర్ చేస్తుంటే మా వీడియోగ్రాఫర్ అయితే నన్ను వీడియో తీస్తున్నారు. పాపం చెప్పాలంటే మా పాప ఉంటేనే నన్ను వీడియోస్ ఎక్కువ తీస్తారండి. మా పాప లేకపోతే నాకు నేను షూట్ చేసుకోవాలి, లేకపోతే వీడియోస్ అయినా క్యాన్సిల్ చేసుకోవాలి. ఇంకా మా పాప చాలా హెల్ప్ చేస్తారండి. ఇంకా నేను ఆ రోజు అయితే ఇడ్లీకి ప్రిపేర్ చేశాను. మా ఇంట్లో ఎట్లుంటుందంటే 1 డే 2 డే ఇడ్లీ తిన్నారంటే మా పిల్లలు ఇంకా మేము తినమనేసి అంటారు, మమ్మీ ఇదేనా. ఇంకా మా చిన్న పాప రోజు ఇడ్లీనా మమ్మీ, రోజు ఇడ్లీనా అంటది. పాప మమ్మీకి ఏం తెలుసు ఏం తెలియదు కానీ వాళ్ళ అక్కని డబ్బింగ్ అండి. ఇంకా మా పెద్ద పాప అంటది డైలీ మార్నింగ్ లేవడంతోనే మమ్మీ వాళ్ళ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే ఇంకా నేను ఇడ్లీ అని చెప్తే ఏంటి మమ్మీ రోజు ఇడ్లీనా రోజు ఇడ్లీనా అంటది. ఇడ్లీ చేయని రోజు మమ్మీ నాకు ఇవాళ ఇడ్లీ కావాలి ఇడ్లీ కావాలంటది. పిల్లలు అయితే చాలా గమ్మత్తు అండి. అందులో మా పిల్లలు అయితే ఇంకా గమ్మత్తనే చెప్తాను. దాని తర్వాతకి అయితే ఇంక ఇది సాటర్డే బ్లాగ్ అండి. వీడియోస్ అయితే రోజు ఒక్కొక్కటిగానైతే తీసి అప్లోడ్ చేసినవి. ఇక్కడ నుండి అయితే రెగ్యులర్ బ్లాగ్స్ వస్తాయండి. ఇంకా ఇక్కడనైతే కుక్కర్లో పప్పు పెట్టాను. చాలా డేస్ తర్వాత నేను కుక్కర్లో అయితే పప్పు పెట్టాను. ఎందుకంటే నాకు కుక్కర్ అంటే చాలా భయం అండి. ఎందుకు భయం అంటే మా ఇంట్లో 2 టైమ్స్ అయితే కుక్కర్ పేలింది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు అయితే నేనైతే కుక్కర్ అయితే పెట్టడం లేదండి. కుక్కర్ పెడితే ఒక బాధ ఉంది, కుక్కర్ పెట్టకపోతే ఒక బాధ ఉందండి. ఇంకా నా పరిస్థితి ఎట్లయిందంటే కుక్కర్ పెట్టలేదనుకో పప్పు ఉడకబెట్టడం 1 అవర్ అవుతుంది. కుక్కర్ పెట్టిందనుకో భయానికి కుక్కర్ పెట్టలేకపోతున్నాను. 2 టైమ్స్ అయితే కుక్కర్ పేలింది, కుక్కర్ అయితే పేలింది మా ఇంట్లో. పేలడం వల్ల నేనైతే ఆ కుక్కర్ అనేది ఇంకా భయానికి కుక్కరు పెట్టలేదు. ఆ రోజైతే పెట్టానండి, డేర్ చేసి పెట్టాను. అటు ఇటు ధైర్యం చేసి ఇట్లా అన్నిటికీ భయపడితే ఇంకా జీవితం ఇక్కడికే స్టాప్ అయిపోతుంది, ఎటైతే అటు అనేసి డేర్ చేసి అయితే పెట్టాను. పెట్టి ఇంక ఇక్కడైతే నేను కూరగాయలన్నీ ఇంకా పప్పుచారులో కట్ చేయాలి కదా, ఇంకా చూస్తా ఉన్న 3 విజిల్స్ ఎప్పుడు వస్తాయి. ఇంకా మా హస్బెండ్ని కొంచెం సపోర్ట్ చేయమని కుక్కరు ఈ విజిల్స్ ఇచ్చే వరకు కొంచెం ఇక్కడే ఉండరా అనేసి తననైతే నేను అన్నాను. పాపం తనైతే ఉన్నారండి. ఇంకా మనిషికి ఒకసారి ఒకటి జరిగిందంటే ఆ భయం అనేది అసలు అంత తేలిగ్గా పోదు కదా, ఎవరికేమో కానీ నాకైతేనండి ఒకసారి నా మనసులో ఒక భయం అనేది వస్తే అంత తేలిగ్గా పోదండి. మళ్ళీ అది చేయాలంటే చాలా భయపడతాను. నేనేనా నాలాగా ఇంకెవరైనా ఉన్నారనేది కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక చూడండి మా ఇల్లు అయితే ఎంత అధ్వానంగా ఉన్నదో అసలు. అసలు దీన్ని ఇల్లేనంటారా? మీరైతే వీడియోస్ చూసి అయితే భయపడకండి, ఈ బట్టల్ని ఈ రూమ్ అవతారాన్ని చూసి అయితే భయపడకండి. ఇంకా నేను నెక్స్ట్ వీడియో అసలు క్లీనింగ్ చేసిన తర్వాత పెడదాం అనుకున్నా, నేను మర్చిపోయానండి. ఇది ఈ రూమ్ చేయడానికి కనీసం ఒక 1 అవర్ పట్టిందండి నాకైతే. దాదాపుగా అన్నీ సదిరి ఎక్కడెక్కడ సెట్ చేసే వరకు అయితే 1 అవర్ పట్టింది. ఈ రూమ్ని ఎంత నీట్గా ఉంచుదామన్నా సరేనండి, నాకు అర్థం కాదు ఎందుకు ఇలా అవుతుందో అర్థం కాదండి. నేను చేస్తూనే ఉంటా, ఆ రూమ్లో బట్టలు తయారైతేనే ఉంటాయి, నేను చేస్తూనే ఉంటా, ఆ రూమ్లో బట్టలు తయారైతే మేబీ ఆ రూమ్ అనేది బట్టలకి అంకితమైనట్టుందండి. ఇంకా 1 అవర్ అయితే కష్టపడి ఇల్లంతా క్లీన్ చేశానండి ఆ రోజైతే. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చాక చెప్పాలంటే వర్క్ అనేది ఎక్కువైపోతుంది, ఎందుకంటే ఇల్లు అనేది నీట్నెస్కి ఎప్పటికప్పుడు అప్డేట్ ఉంచుకుంటున్నానండి. ఎందుకంటే ఎంతైనా సొంత ఇల్లు, సొంత ఇల్లు అంటే ఒక దేవాలయంతో సమానం కదండి. ఎవరైనా అలా అనుకుంటారు కదా, నేనైతే అలానేనండి. ఈ ఇంట్లోకి వచ్చాక కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ అయితే చాలా మార్చుకున్నాను. ఈవెన్ మార్చాను కూడా ఇంట్లో. డైలీ దీపం పెట్టడాలు ఇలాంటివి అయితే నేను కొన్ని మార్చుకున్నాను. ఇల్లు నీట్గా ఉంచుకోవడాలు, క్లీనింగ్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ ఇచ్చుకోవడాలు ఇవి అయితే నేనైతే పెట్టుకున్నానండి. ఎందుకంటే మనం ఎంత నీట్గా ఉంచుకుంటే అంత మంచిగా ఉంటుంది. ఈవెన్ లక్ష్మీదేవి వస్తుంది అంటారు కదా, ఏమో లక్ష్మీదేవిది పక్కన పెడితే మనకైనా మనకు పాజిటివ్ వైబ్రేషన్ అనేది ఉంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది. నలుగురు వచ్చినప్పుడైనా చూడడానికైనా మన ఇల్లు అనేది చాలా బాగుంటుంది కదా అండి. ఇంకా అదే నా సిద్ధాంతం, లక్ష్మీదేవి అని నేనైతే అనను. ఎందుకంటే కొన్ని ఇళ్ళలో చూశానండి, ఎంత గలీజ్గా ఉన్నా ఎంత నీట్నెస్ లేకపోయినా వాళ్ళైతే మంచి రిచ్గా ఉంటారు, వాళ్ళ చేతిలో డబ్బు ఉంటుంది. అందుకే అండి కొన్ని అయితే తీసుకున్నాను నేను అట్లా. అందరికీ అని నేను అనలేను, కర్మ అండి. డబ్బు అనేది ఇల్లు నీట్గా ఉంచుతానో డైలీ పూజ చేస్తానో అనేది కాదు, మన కర్మ సిద్ధాంతం, మనకి ఎలా దేవుడు రాసి పెట్టుంటే మనం అలా ఉంటాం అనేది అయితే నా సిద్ధాంతం. మనం చేసేది చేసుకుంటూ పోవాలి, భగవంతుని తలవాలి, అంతే అంటానండి. డైలీ దీపం పెట్టుకుంటే మనకి ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ, అంటే నెగిటివిటీ ఏదైనా వచ్చినా కూడా రాదు, ఇంట్లో మంచి జరుగుతుంది అనేది అయితే నేను అంటాను. అంటే ఎవరి నమ్మకం వారిదిలేండి, నా నమ్మకం అయితే ఇదేనండి. ఇంకా రోజు దీపం పెట్టడం అయితే మేము మా ఇంట్లో స్టార్ట్ చేసామండి. ఇంకా డైలీ అయితే దీపం పెడుతున్నాను. ఇంకా కొన్ని కొన్ని అయితే చేంజ్ చేసుకున్నానులేండి. ఇంకా ఇక్కడైతే ఈవినింగ్ టైంలో బాసనలన్నీ సదురుకుంటున్నాను. ఈ బట్టలు బాసనలతో ఉన్నంత టార్చర్ అయితే నాకు ఇంకా దేంతో లేదండి. ఈవెన్ నా హస్బెండ్తో నా పిల్లలతో కూడా లేదండి చెప్పాలంటే. ఇటు బట్టలు ఇటు బాసనలు, ఇటు బట్టలు ఆరేయాలి మడిచేయాలి, ఇక్కడ బాసనలు తీయాలి తోమాలి సదరాలండి. నిజంగా అండి ఈ బట్టలకి బాసనలకి నోరుంటే మాత్రం నన్ను డైలీ ఎన్ని తిట్టేవో అనిపిస్తుంది నాకైతే. ఏం చేద్దామంటే ఇంకా తప్పదు కదా.
మన లైఫ్లో ఇవే కదా, తినడం, ఉతకడం, బాసనలు తోమడం, ఇదే వర్క్ కదా అండి. నా వీడియో నచ్చిందా అండి? ప్లీజ్ అండి, నా వీడియో నచ్చకున్నా కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూసి నాకైతే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. రేపటి వీడియోతో.